రాశారు ఈ బుక్లోని మరి కొల్లి శివారెడ్డి గారు, అసిస్టెంట్ కలెక్టర్ పూజ గారు ఏలూరు వారు వారి వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను. వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను సార్. అసిస్టెంట్ కలెక్టర్ గారు పూజ గారు వేదిక మీదకి వస్తున్నారు. శ్రీనాథుడి ఒక్కడే ఇద్దరు కవులు అనుకుంటే పెదకోమటి వేమారెడ్డి కూడా మరి ఆనాటి రాజులు కవి పుంగవులుగా కనపడుతూ ఉన్నది. మరి ఆ పుస్తకాల్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు. ఇది పూర్వ వైభవం, కొండవీటి వైభవం. 1325, 1425, 90 సంవత్సరాలు పరిపాలించినటువంటి కొండవీటి వైభవాన్ని ఈరోజు కొండవీటి ప్రాంతంలో అలరారిస్తూ మరి కర్పూర వసంతరాయలుగా ఈనాటి కలెక్టర్ గారు, అలనాటి మరి కుమారగిరి రెడ్డిలాగా ఈరోజు మరి గౌరవ కలెక్టర్ గారు మరి ఈ వసంతోత్సవాన్ని జరుపుకుంటూ ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాలకి వేదిక ఇది ఈ రోజున కొండవీడు. గ్రంథాలు మనకి మూల గ్రంథాలు మన సంస్కృతికి, వారసత్వ సంపదకి మూలం. ఆ గ్రంథాలు చదివితేనే మనం అందరం కూడా ఈ సంస్కృతి వైభవాలు తెలుసుకుని భవిష్యత్తుకి పునాదులు వేసేటటువంటి వాళ్ళు అవుతాం. అందుకే పుస్తకాలు అనేవి ఎంతో మరి విజ్ఞానాన్ని, ఆనందదాయకమైనటువంటి సంస్కృతిని అందించేటటువంటివి తెలియజేస్తూ ఈ కొండవీటి ఫస్ట్ రోజున మరి కొల్లి శివారెడ్డి గారి నిర్వహణలో ఈ రెండు పుస్తకాలు కూడా ఆవిష్కరిస్తున్నారు. పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో ఉన్నటువంటి కవి సార్వభౌముడు మరి శ్రీనాథుడు పల్నాడు జిల్లా విద్యాధికారిగా ఉండి ఎన్నో పుస్తకాల గ్రంథాలు రచించినటువంటి వారు కలెక్టర్ గారు మరి వారి సందేశాన్ని ఇవ్వాల్సిన కోరుతున్నారు. గౌరవ ఎమ్మెల్సీ గారు టీజీవి కృష్ణారెడ్డి గారు మాట్లాడాల్సిన కోరుతున్నాను.
జిల్లా కలెక్టర్ శ్రీ లోతేటి శివశంకర్ గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ శ్రీ శ్యామ్ ప్రసాద్ గారికి, గౌరవనీయులు పెద్దలు పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరి శంకర్రావు గారికి, అలాగే డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ రామచంద్రరావు గారికి, అసిస్టెంట్ కలెక్టర్ గారికి, మాతో ఈ కొండవీటి ప్రభావానికి, కొండవీటి అభివృద్ధికి అందరం కలిసి పనిచేసినటువంటి మాలో ఒకరుగా ఉన్నటువంటి నేను కొల్లి శివారెడ్డి అనను, కొండవీటి శివారెడ్డి అనే పిలుస్తాను నేను. వారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలకి అందరికీ ఈ కొండవీడు ఫెస్ట్ 2024 ఉత్సవంలో ఈ గ్రంథాలని తిరిగి ఆవిష్కరించడానికి అవకాశం ఇచ్చినటువంటి కొండవీటి సొసైటీ వారికి, ప్రత్యేకించి ఈ గ్రంథాలని మనం బయటికి తీసుకురావాలని నన్ను ప్రోత్సహించినటువంటి శివారెడ్డి గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ గ్రంథాన్ని ఈ కొండవీటిలోనే ఆవిష్కరించడం ఎంతో సంతోషకరంగా ఉంది. అది కూడా పల్నాడు జిల్లా కలెక్టర్ గారైనటువంటి లోతేటి శివశంకర్ గారు, అలాగే శ్యాంప్రసాద్ గారు, మరి మా పెద్దలు గౌరవనీయులు నంబూరి శంకర్రావు గారు, డిఎఫ్ఓ రామచంద్రరావు గారు అందరూ కూడా ఉండి ఈ గ్రంథాన్ని ఆవిష్కరించడానికి వారి అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి కొండవీటి సంస్థకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఫెస్ట్ ఇంత ఘనంగా, ఇంత వైభవపేతంగా, ఇంత కన్నుల పండుగగా నిర్వహించే సాహసం చేసి దాన్ని సంపూర్ణమైనటువంటి సక్సెస్ సాధించినటువంటి జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ గారికి, వారి బృందానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీ అందరి తరఫున, పల్నాడు జిల్లా ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
గౌరవ కలెక్టర్ గారు మాట్లాడాల్సిన కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు కొండవీడు ఫెస్ట్ 2024 ఈ కార్యక్రమానికి మనకి ఇచ్చేసిన పెదకూరపాడు శాసనసభ్యులు శ్రీ నంబూరు శంకర్రావు గారికి, మన ఎక్స్ ఎమ్మెల్సీ కృష్ణారెడ్డి గారికి, జాయింట్ కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ గారికి, డిఎఫ్ఓ రామచంద్ర గారికి, మనకి ఇక్కడ ముగ్గురు అసిస్టెంట్ కలెక్టర్స్ ఉన్నారు, మన కల్పశ్రీ, యశ్వంత్, పూజ వారికి, అలాగే ఈ కొండవీడు అనగానే ఈ కొండవీడు అనగానే మాకు అంటే మీకు అందరికీ చాలా మంది తెలీదు, ఇక్కడ అంతా కూడా అందరూ వినోదం కోసం వచ్చారు. బట్ ఈ కొండవీడు ఈ కోట గురించి కానీ అభివృద్ధి గురించి కానీ ఎప్పుడు కనలు కనే మా శివారెడ్డి గారు, ఎందుకంటే ఆయన ఇంటి పేరు కూడా మార్చేసాం, కొల్లి శివారెడ్డి గారిని కాస్త కొండవీడు శివారెడ్డిని మార్చేసాం. సో ఆయనకి ఈ కోట మీద కానీ ఎక్కడ ఏ బురుజు ఉంది, ఏ రాజు ఎక్కడ ఉండేవాడు, ఏ టైంలో ఎలా జరిగింది అన్ని కూడా ఆయనకు పూర్తిగా అవగాహన ఉందన్నమాట. సో ఆయన ప్రోద్బలమే యాక్చువల్గా మనకి ఘాట్ రోడ్ కానీ ఇక్కడ ఇంత డెవలప్మెంట్ కానీ. సో ఆయనకి బుక్స్ ఈరోజు ఏదైతే మనం ఓపెన్ చేసామో దానికి సహకరించింది మన కృష్ణారెడ్డి గారు. సో వీరిద్దరు కూడా మన సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అలాగే ఇంకా కొండవీడు ఫెస్ట్ అంటే మామూలుగా మనకి ఎంత అంటే 13 శతాబ్దం చెందిందైనా సరే ఇక్కడికి కుటుంబ సభ్యులు కానీ పిల్లలతో వచ్చినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది. కొంతమందికి చరిత్ర అంటే ఇష్టం, కొంతమందికి ఆధ్యాత్మికత అంటే ఇష్టం, కొంతమందికి వినోదం అంటే ఇష్టం, కొంతమందికి సాహస క్రీడలు అంటే ఇష్టం. సో అన్ని అంటే ప్రతి వర్గానికి, ప్రతి ఏజ్ గ్రూప్కి, ప్రతి వర్గానికి కూడా మనం వాళ్ళు ఇక్కడికి వచ్చి మా ఎంజాయ్ చేసే విధంగా ఉంటే బాగుంటుందన్న లక్ష్యంతో ఇక్కడ ఇన్ని యాక్టివిటీస్ అనేది పెట్టడం జరిగింది. సో ఇక్కడ రాక్ క్లైంబింగ్ కానీ, హార్స్ రైడింగ్ కావచ్చు, పిల్లల ప్లే జోన్ కావచ్చు, అలాగే ముఖ్యంగా బోటింగ్. సో వీటితో పాటు ఇంకా భవిష్యత్తులో ఆల్ టెర్రైన్ వెహికల్ ATV కట్టబోతున్నాం, జిప్ లైన్ తీసుకురాబోతున్నాం. సో ఇటువంటి యాక్టివిటీస్ ఇంకా భవిష్యత్తులో మనకి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పర్యాటక ప్రాంతం అంటే కొండవీడు మాత్రమే గుర్తొచ్చే విధంగా మనందరం కూడా కలిసి డెవలప్ చేసుకోబోతున్నాం. దానికి నాంది ఈ రోజున మనం ఈ కొండవీడు ఫెస్ట్ అన్నది ఇప్పటికే మనకి టైం అయింది కాబట్టి మీరందరూ దేనికోసం వెయిట్ చేస్తున్నారు మాకు తెలుసు, పిల్లలందరూ కూడా చాలా వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఏంటంటే లేజర్ షో ఉంది, అలాగే మనకి క్రాకర్ షో ఉంది, అలాగే మనకి చాలా దూరం నుంచి మన జబర్దస్త్ కానీ అలాగే రఘు కానీ వీళ్ళందరూ కూడా వచ్చారు. సో వాళ్ళంత దూరం నుంచి వచ్చినందుకు మన వాళ్ళకు కూడా వాళ్ళ చేసే యాక్టివిటీస్ కూడా మనం ఆస్వాదించి మనం ఆనందపడాలి, వాళ్ళని కూడా మనం ప్రోత్సహించాలి. సో వారికి అంత దూరం నుంచి వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. తర్వాత ఏంటంటే అక్కడ కార్స్ పెట్టారు కదండి, ఆ కార్స్ని కొంచెం ముందుకు తీస్తే వెనకాతలు ఎవరైనా నిల్చుంటారు. మన కార్స్ అన్ని కూడా అక్కడ ఏ గవర్నమెంట్ వెహికల్ కూడా వెనకనే కాకుండా మనం కొంచెం ముందుకి పెడితే బాగుంటుంది. అది ఎవరెవరు ఉందో ఒకసారి ఆర్గనైజర్ చూసుకోండి. సో that ఎందుకంటే ఇక్కడ క్రాకర్ షో అన్నది, లేజర్ షో అన్నది మనకి ఇప్పుడు జబర్దస్త్ టీం, అలాగే పిల్లలందరూ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమాలు కూడా వాళ్ళు చాలా దూరం నుంచి మనల్ని అలరించడానికి వచ్చారు కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ ఈ కొండవీడు ఫెస్ట్ ఫస్ట్ డే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంత సక్సెస్ చేసినందుకు మీకు, అలాగే ఈ మెసేజ్తో రేపు ఇంకా సక్సెస్ కావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. Thank you.
భవిష్యత్తులో కొండవీడు చారిత్రక పర్యాటక కేంద్రంగా చేస్తామన్న విధంగా గౌరవ కలెక్టర్ గారు మాట్లాడుతున్నారు. మరి ఇది అభివృద్ధి పదంలో నడవాలని కోరుకుంటూ నెక్స్ట్ సాంస్కృతిక కార్యక్రమం.
ఏఎంజీ స్కూల్ చిలకలూరిపేట ఒక మంచి ఫోక్ సాంగ్తో మీ ముందుకు వస్తున్నారండి.